రండిరా రండిరా, ఎక్కడికి రారు, ఇంటికాడ చూసుకుని ఉండిపోయండి. ఓటీటీలు అన్నీ ఇక్కడికి వస్తే కదా సగం పాపాలన్నీ తరిగిపోతాయి. రండి, ఇంకే
చేసిన పాపాలు తొలగించుకోండి, తొలగించుకోండి.
బేగాట ఈడు పాపం
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
తొలగించుకోండి. సెల్లో గిచ్చాడు.
ఓయ్, వచ్చాడు, ఫోన్ పోగొట్టుకున్నాడు, పాపం తొలగిపోయింది సగం.
వచ్చేయండి బేగి శివరాత్రి లోపే.
త్వరగా.
Hi friends, welcome to my channel HM travel vlog. ఇప్పుడైతే మనం prayagraj లో అయితే ఉన్నామన్నమాట. హవేరీ ఘాట్ సెక్టర్ 23 దగ్గర అయితే ఉన్నాము. ఈ సెక్టర్ 23 దగ్గర నుంచి అయితే ప్రశాంతంగా అయితే మనం స్నానం ముగించుకొని అయితే ఇంటికి వెళ్ళుకునే ప్లేస్ అనమాట. ఎటువంటి క్రౌడీ అయితే ఉండదు, ప్రశాంతంగా అయితే ఉంది. VIP Ghats అంటారు వీటిని. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నైట్ మనం స్టే చేసాము. నైట్ అనేది చాలా చలి ఎక్కువ అనమాట. చూసుకోండి, స్వెటర్స్ అయితే తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. అలానే ఇక్కడ కొంచెం లాంగ్వేజ్ అయితే రావాలి, కొంచెం అది మీరు మైండ్లో పెట్టుకొని అయితే రండి. మనలాంటి కుర్రాళ్ళు అయితే వచ్చేస్తాం, ముసలోళ్ళతో వచ్చేటప్పుడు చాలా జాగ్రత్త. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్ని కూడా చూడండి. వీడియో నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడు, చిన్న పిల్లలతో సైతం వచ్చారనమాట మోక్షం సంపాదించడానికి. ఎందుకంటే 144 సంవత్సరాలకు ఒకసారి అయ్యే పుష్కరాలు, అదే కుంభమేళ, మహాకుంభమేళ అనమాట. ఇది మిస్ అయితే మన మనవడికి మనవడైతే వస్తాడనమాట. ఒకవేళ ఆడు రావాలనుకున్న వస్తాడో కూడా తెలియదు మనకి. ఇక్కడికి చూడండి, బ్యాంక్ ఆఫ్ బరోడా అంటే ఎవరు బ్యాంకర్స్ వాళ్ళకి సంబంధించిన స్టాల్స్ అయితే పెట్టారనమాట. ఏదైనా హెల్ప్ డెస్క్ లాగా ప్రతిదీ మనం యూజ్ చేసుకోవాలి. అలానే ఫుడ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఎవరో స్వామీజీ ఉన్నారు. ఎక్కడ స్వామీజీ దగ్గరికి వెళ్ళడానికి అయితే మనకైతే టైం లేదు, ఎందుకంటే ముందు వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాం. మీద నుంచి వస్తే ఈ ఓం ఓం సింబల్స్ దగ్గర అయితే టర్న్ తీసుకోవడమే. ఇంకా చూస్తున్నారు కదా, చాలా మంది అయితే రావడం అయితే జరిగింది అనమాట. యువతల పక్క ఎంతమంది ఉంటే మళ్ళీ అవతల పక్క ఎంతమంది ఉంటారంటే వేరే లెవెల్. చూస్తున్నారు కదా, మన స్ట్రైట్లో ఉండేది అనమాట వే అవతలకి వెళ్ళడానికి సెక్టార్లకి వెళ్దాం. అవతలకి వెళ్ళిన తర్వాత లెక్కేటో చూద్దాం అనమాట. ఎంత క్రౌడ్ ఉందో అయితే చూద్దాం. చూడండి, చిన్నపిల్లలతో సైతం వచ్చారు. మళ్ళీ NDRF బృందాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఎటువంటి విపత్తులు జరిగినా సరే వెంటనే క్విక్ రియాక్షన్ అనమాట. చూడండి, సెక్టర్ 24లో అయితే మనమైతే ప్రజెంట్ అయితే ఉన్నాం. ప్రజెంట్ డోర్స్ కూడా క్లోజ్ చేస్తారనమాట. మీదకి వెళ్ళనివ్వకుండా క్లోజ్ చేస్తారు బ్రిడ్జెస్, క్లోజ్ బ్రిడ్జెస్. ఇక్కడ చూడండి, స్వామీజీ ఎవరో ఉన్నారు, షెల్టర్స్ అనమాట. ఇక్కడ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు, సారీ కాఫీ ప్రొవైడ్ చేస్తున్నారు. చూడండి, స్వామీజీ జ్ఞానంలో అయితే ఉన్నారు. స్నానాలు కూడా అయిపోయినాయి, మనం బద్ధకం కదా. అండ్ ఇక్కడ చాయ్ తీసుకున్నాం అనమాట, ఫ్రీ ఉన్నాయి. కొన్ని కొన్ని డిస్ట్రిబ్యూట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఫారినర్స్ కూడా వచ్చారు, మన బ్యాక్ సైడ్ ఉన్నారు చూడండి. ఇలాంటివి చూస్తూనే అనిపిస్తుంది, మనం శ్రీకాకుళం వైజాగ్ అనుకుంటే కంట వాళ్ళు దేశాలు దేశాలు దాటి వస్తున్నారు అనమాట. మన దేశంలోని మనమే వెళ్ళలేకపోతే బయట దేశం నుంచి వాళ్ళు వచ్చి మన సనాతన ధర్మం గురించి తెలుసుకుంటున్నారంటే అది ఎంతవరకు మనం ఇదో అయితే మీరే అనుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ పులిగూరలు అలానే చాలా చాలా అమ్ముతారు. అలానే రుద్రాక్షలు కూడా ఫేకా ఒరిజినల్ అయితే నాకు తెలియదు, నేను ట్రై చేయలేదు కూడా. చూడండి, క్రౌడ్ ఆటోమేటిక్గా పెరిగిపోయింది అనమాట. అంతా sangam స్నానంకి వెళ్తున్నారు. చిన్నపిల్లలు చూడండి, భుజాల మీద ఎక్కించుకొని మరీ తీసుకెళ్తున్నారు.
వచ్చి సగం పాపాలు తొలగించండి రా. ఏట్రా మీరు చూసారా, కోట్లాది మంది వచ్చారు. ముసలోళ్ళు, ముతకలు, ముసలోళ్ళు, చిన్న పిల్లలతో సైతం వచ్చారు. మీరేం రారు? వచ్చేయండి, వీడియోలు అప్లోడ్ చేస్తాను కదా, మీరు వచ్చేయండి. ఉంటాను మరి, పాపాలు తొలగించాలంటే రావాలి. ఎంతమందిని పాపం సెంటతో పోవు నువ్వు. మామ వచ్చాయి, టైం లేదు, 28తో ఫినిష్. కొంచెం వచ్చి స్నానం చేసి వెళ్ళిపో, పాపం మీద తగ్గించి. 1 2 3 start go now. అంతకుమించి ఎక్కువ చేయలేవు. చూస్తున్నారు కదా, 24 సెక్టార్లోనే ఎంతమంది జనం ఉంటే మిగతా ఉన్న సెక్టార్లు అంటే ఎంతమంది ఉంటారో అయితే చూద్దాం. ఎంతమందా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఇంతమంది ఇక్కడికి వస్తారని అయితే ఎవరూ ఎక్స్పెక్ట్ చేయరు. చూడండి ఇంత క్రౌడా ఇది, ఇంతమంది జనాన్ని ఒకే ప్లేస్లో చూడడం అయితే నేను ఇదే ఫస్ట్ టైము. అవతల ఘాట్లకి వెళ్ళాలి మళ్ళీ మనం. చూడండి అవతల సెక్టర్స్ చాలా ఉంటాయి, ఏపీ సెక్టర్స్, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే గంగనైతే తీసుకొస్తారు చాలామంది. అది నేను కూడా తీసుకొస్తాను మీకోసం. చాలామంది మన శ్రీకాకుళం నుంచి ఎవరైనా కామెంట్ చేయండి చూసినట్టుగైతే, మీ వరకు అయితే నేనైతే తేడానికైతే ట్రై చేస్తాను. మీకు ఇవ్వడానికైతే నా వంతు సాయంగా నేనైతే ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే మీరు prayagraj రాలేకపోతారు కాబట్టి మీ వద్దకైతే prayagraj నుంచి గంగనైతే నేనైతే తీసుకొస్తాను.
రండిరా రండిరా, ఎక్కడికి రారు, ఇంటికాడ చూసుకుని ఉండిపోయండి ఓటీటీలు అన్నీ. ఇక్కడికి వస్తే కదా సగం పాపాలన్నీ తరిగిపోతాయి. రండి, ఇంకే
చేసిన పాపాలు తొలగించుకోండి, తొలగించుకోండి.
బేగట ఈడు పాపం తొలగించుకోండి. సెల్లో గీసాడు,
ఓయ్, వచ్చాడు ఫోన్ పోగొట్టుకున్నాడు, పాపం తొలగిపోయింది సగం.
వచ్చేయండి బేగి శివరాత్రి లోపే.
త్వరగా.
ఫైనల్లీ మహాకుంభమేళలో మనం స్నానం అయితే చేసేసాం. 141 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళలో మన స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. అలానే ఇప్పుడు సెక్టార్ 1 నుంచి 18 వరకు ఉండే సెక్టార్లకు అయితే మనం వెళ్తున్నాం అనమాట. దారి కొడల్లో ఫుడ్స్ అయితే పెడతారు. ఇక్కడ సంథింగ్ ఏదో ఫుడ్ అయితే పెట్టారనమాట. అది చూసి చెప్తాను. ఫుడ్ అనేది చాలా ఎక్కువ దొరుకుతుంది అనమాట. ఇక్కడ ఎవరు ఫుడ్కి అయితే ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఎక్కడికక్కడే ఫుడ్స్ అయితే పెడతారు. మీరు వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రండి. టెంట్స్ ఏమైనా తెస్తే వేసుకోవచ్చు, కొంచెం సేఫ్టీ అయితే మెయిన్ ఇంపార్టెంట్. పప్పు అన్నం పెట్టారు, కడుపు నిండిపోద్ది అనమాట. వస్తే ఫుడ్కి అయితే ఇబ్బంది ఉండదు. వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తగా రండి చాలు. మన దగ్గర మొబైల్ డబ్బులు ఉంటే చాలు, వచ్చేవచ్చు ప్రశాంతంగా.
ఫుడ్కి అయితే రూపాయి ఖర్చు అవ్వదు. ఫైనల్లీ మనం స్టార్ట్ అయిన ప్లేస్కి అయితే వచ్చేసాం, అరేలి ఘాటు. ఇక్కడ నుంచి యమునా బ్రిడ్జ్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్ అనమాట యమునా బ్రిడ్జ్. అక్కడి నుంచి sangam పాయింట్కి అది ఒక మినిమం 8-10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. చూడొచ్చు, త్రివేణి పువ్వు అంట. ఇక్కడ ఏదో సంథింగ్ ఇన్స్టిట్యూట్ అనమాట. ఇది చాలా ఉంటుంది చూడండి. prayagraj కి వెళ్ళే రూట్ అనమాట ఇక్కడ. ఇది కాక మనం స్ట్రైట్గా చూడండి, ఎక్కడికక్కడే ఉంటుంది. మీరైతే ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. తెలుగులో ఒక్కటి భాష వస్తే చాలు అబ్బా, ఎక్కడనైనా తిప్పేయచ్చు. తెలుగులో అక్కడక్కడ కనిపిస్తారు, ఏం లేదు. ఇక్కడ శివ టెంపుల్స్ అయితే పెట్టారు చూడండి. శివునికి సంబంధించిన ప్రతి టెంపుల్ ఇక్కడ పెట్టారు. శివుడిదే కాదు, అలాగే అయోధ్య కూడా పెట్టారు. అది కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. వీలైనంత వరకు రావడానికైతే ట్రై చేయండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇటువంటిది జన్మలో ఒక్కసారైనా చూడాలి, కనువిందుగానే అయితే అనిపిస్తుంది అనమాట ఎవరికైనా. చూడండి, ఇంత పెద్ద క్రౌడ్ అయితే ఉంది. చూడండి, నంది ఉంది, బృహదీశ్వర ఆలయం, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయన్నమాట. మనకి శ్రీకూర్మంలో అమృతం చిలికినట్టుగా ఉంటుంది కదా, అది కూడా ఇక్కడ ఉంది. మినిమం నాకు తెలిసి దీనికి దానికి రిలేటెడ్ అయితే ఉంటుంది. ఎందుకంటే Ganga, యమున, సరస్వతి ఈ మూడు నదుల్లోకి అయితే అమృత బిందువులు పడ్డాయి కాబట్టి ఆ టైంలో ఇక్కడ పుష్కరాలు అయితే జరుగుతాయి. ఇక్కడ పులుగోర్లు, రుద్రాక్షలు కూడా చాలా అమ్ముతారనమాట. అలా తీరిపోతుంది, నడుస్తూనే కొద్ది కాళ్ళు పీకుతున్నాయి. కానీ మీకైతే చూపియాలని అయితే మాత్రం నేనైతే వెళ్తున్నాం అనమాట. ఫోర్స్ చేసి మరీ వీళ్ళని తీసుకెళ్తున్నాను. త్రివేణి ఘాట్ దగ్గర అయితే మెయిన్ అట్రాక్టివ్ సెక్టార్లు అయితే ఉంటాయి. ప్రతి సెక్టార్ దగ్గర ప్రతి స్వామీజీని అయితే చూపించడానికి అయితే నేనైతే ట్రై చేస్తాను. చూడండి, టోపీలు పెట్టుకొని తిరుగుతున్నారు, వాళ్ళ సాంప్రదాయం వాళ్ళది. స్వీట్ కేజీ ఎంత? ఇటు పెట్టి 160 రూపాయలా? 160 రూపాయలు పడింది. చూద్దాం ఎలా ఉంటుంది. బాగుంది. బూడిద గుమ్మడికాయ అయితే చేస్తారు వాళ్ళు ఇది. ఎంతనా? ఇప్పుడైతే దగ్గరలోకి అయితే వచ్చేసామన్నమాట. యమునా బ్రిడ్జ్ దగ్గరలో ఉన్నాం. అలానే నైని స్టేషన్ నుంచి అయితే ఇక్కడికైతే వే ఉంటుంది. త్రివేణి సంఘానికి వెళ్ళాలంటే నైని రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయింది. చూస్తున్నాం కదా, ఇదే యమునా బ్రిడ్జ్ అనమాట. యమునా బ్రిడ్జ్ నుంచి మినిమం నాకు తెలిసి ఒక 15 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. చూడండి, దారికడల్లో ఈ పూసలు ఎక్కువ ఉంటాయి అనమాట. పూసలు, పులుగోర్లు, రుద్రాక్షలు అమ్ముతారు. ప్రజెంట్ నైని రైల్వే స్టేషన్ నుంచి ఎగ్జిట్ అయ్యగాన లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తీసుకోవాలన్నమాట. చూడండి, ఇదంతా బ్రిడ్జ్ మీద నుంచి వస్తున్న వాళ్ళే. చాలా కేర్ఫుల్గా అయితే రండి, చాలా బాగుంటుంది ఫీల్ అనేది. ఇక్కడ నుంచి నడుస్తూ ఉంటూ ఉంటుంది ఫ్రీలో. మంట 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 అనమాట. ఈ మంటనైతే ఇబ్బంది పడకండి, ఎంజాయ్ చేయండి. ఫైనల్లీ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు మీ ముందుకు రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. కొత్త వీడియోతో మళ్ళీ వచ్చేసాను, పార్ట్ 2తో వస్తాను అనమాట, త్రివేణి సంగంతో. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.